హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Bhavyas world 110. ఈరోజు నేనైతే పిల్లలు చాలా ఇష్టంగా తినే హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్తో అయితే కేక్ అయితే చూపిస్తాను. కేక్ అంటే సాధారణంగా అందరూ చాలా పెద్ద ప్రాసెస్, ఏం చేసుకుంటాంలే దాని బదులు కొనేస్తే అయిపోతుంది కదా అనుకుంటూ ఉంటాము. కానీ ఇది చాలా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. దీనికి ఓవెన్ కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. మనం ఎంత బయట కొనుక్కున్నా ఇలా అప్పుడప్పుడు ఇంట్లో చేసి పెడితే ఇంట్లో కేక్ చేసామనే సాటిస్ఫాక్షన్ అయితే పిల్లలకు కూడా ఉంటుంది కదా, అదొక ఇష్టంగా తింటారు. నేనైతే ఫస్ట్ టైం ఈ కేక్ కరోనా టైంలో అయితే చేశాను బిస్కెట్స్తో. అప్పుడు అసలు ఎక్కడా కూడా అవైలబుల్గా షాప్స్ ఏమి ఉండేవి కాదు కదా. అప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటే రోజు ఏదో ఒక వెరైటీ స్నాక్స్ అడిగితే ఏదో ఒకటి అయితే రోజుకొకటి చేస్తూ ఉండేవాళ్ళం కదా. ముందుగా దీని తయారీ విధానం చూసేద్దాం వచ్చండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ దీనికోసం అయితే నేను 4 హ్యాపీ హ్యాపీ biscuit ప్యాకెట్స్ని అయితే తీసుకున్నాను. దీనికి 3 ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతుంది. బిస్కెట్స్, అలాగే ఈనో ప్యాకెట్, అలాగే కొద్దిగా పాలు, కొద్దిగా పంచదార వేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా దీనికోసం అయితే మనం ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని బిస్కెట్లను అయితే ఓపెన్ చేసుకుని ఇలాగ నేను ఎలా అయితే క్రష్ చేస్తున్నానో అలాగ ముక్కలు చేసేసుకొని అన్నీ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. పంచదార ఎందుకని యాడ్ చేసుకోవాలంటే బిస్కెట్స్ అనేది కొద్దిగా తీపి తక్కువ ఉంటుంది కదా, మనం ఒక టేబుల్ స్పూన్ పంచదార యాడ్ చేయడం వలన తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. లేదు మాకు ఈ తీపి సరిపోతుంది అని అనుకుంటే పంచదార అయితే యాడ్ చేయని అవసరం లేదు. చూసారు నేను ఎలా వీటిలోనే పంచదార యాడ్ చేసేస్తే రెండు కలిపి అయితే గ్రైండ్ చేసేసుకోవచ్చు. నేను 4 ప్యాకెట్స్ని అయితే పూర్తిగా వాడుతున్నాను. నేను ఒక పక్కన వేస్తున్నాను కదా, ఇలాగా మనం మెత్తగా అయితే పొడి ఆడుకోవాలి. అసలు ఎక్కడా కూడా బరకగా ఉండకూడదు. ఒకవేళ మిక్సీ జార్ మెత్తగా ఆడుతుంది లేదు అనుకుంటే కొద్దిగా జల్లెడ పట్టుకొని మళ్ళీ ఆడండి. మాదైతే మెత్తగానే నలిగిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. చూసారా, 4 బిస్కెట్స్ ప్యాకెట్స్కి ఈ మాత్రం క్వాంటిటీ వచ్చింది. మనకి ఎక్కువ కేక్ కావాలంటే ప్యాకెట్స్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత పాలుని మనం చూసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒకేసారి యాడ్ చేసేసుకోకూడదు, జోరు అయిందంటే కేక్ పాడైపోతుంది. కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలి. బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత అయితే ఒక గిన్నెకి నేను నెయ్యి అయితే అప్లై చేసి ఈ విధంగా పిండితో డస్టింగ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే నెయ్యి అయినా ఆయిల్ అయినా కూడా రాసుకోవచ్చు. ఈ విధంగా డస్టింగ్ చేయడం వలన ఆ కేక్ మిశ్రమము అనేది ఇందులో యాడ్ చేస్తే మనకి టర్న్ చేసేటప్పుడు ఈజీగా అయితే వచ్చేస్తుంది. లేదంటే గిన్నెకి పట్టుకొని ఇబ్బంది అయితే పెడుతుంది. ఆ పిండి ఇందాక కలిపి పక్కన పెట్టుకున్నాం కదా biscuit మిక్సర్ని, ఇప్పుడు అందులో ఈనో ప్యాకెట్ అయితే యాడ్ చేసుకుందాము. 4 biscuit ప్యాకెట్స్కి సగము పైన కొద్దిగా ఈనో వేస్తే సరిపోతుంది, మొత్తం ప్యాకెట్ వేసేయకూడదు, ఎక్కువైపోతుంది. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం మనకి పాలు అయితే పడుతుంది. కన్సిస్టెన్సీ మనకి నేను చెప్తాను అలాగైతే వేసుకోవాలి. తర్వాత చూసారా ఇంకొద్దిగా పాలు అయితే యాడ్ చేసి ఒక్కసారి బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది స్పాంజ్గా ప్లఫీగా అయితే వస్తుంది. చూసారా ఇంకొంచెం మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. విస్కర్ ఉంటే విస్కర్తో కూడా మీరు కలుపుకోవచ్చు. నేనైతే ఇవి ఇక్కడ స్పూన్తో అయితే చేస్తున్నాను, బిస్కెట్స్దే కదా అనేసి. మనకి మిల్క్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ మనకి ఇలాగా గరిటె వేస్తే చిక్కగా పడుతూ ఉండాలి, ఆ విధంగా అయితే సరిపోతుంది. తర్వాత మనము డస్టింగ్ చేసుకున్న బాక్స్లోకి అయితే కేక్ మిశ్రమాన్ని అయితే తీసుకోవాలి. మొత్తం బాక్స్లోకి అయితే తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత ఒక్కసారి ఇలాగ నేను ఏ విధంగా అయితే ట్యాప్ చేస్తున్నానో అలాగైతే ట్యాప్ చేయండి. దీనివల్ల ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఈ లోపు నేను 10 నిమిషాల ముందే గ్యాస్ స్టవ్ మీద మూకుడు పెట్టి అందులో సాల్ట్ అయితే యాడ్ చేసి ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఈ మిశ్రమాన్ని అయితే పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. బాక్స్ మళ్ళీ మూత పెట్టేసిన వేరే గిన్నె అయినా సరే ప్లేట్ పెట్టేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 25 to 30 minutes అయితే ఉడికించాలి. ఒక 20 మినిట్స్ నుంచి మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. టూత్ పిక్తో పెట్టుకుంటే అది దానికి ఏమీ అంటుకోకుండా ఉంటే కేక్ రెడీ అయినట్టు. నాకైతే 25 నుంచి 28 మినిట్స్లో రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని మనము కేక్ రెడీ అయిపోయింది, మనం పక్కన అయితే పెట్టేసుకుందాము. కాలుతుంది కదా, అందుకే కొంచెం క్లాత్తో అయితే యూజ్ చేసి పక్కన అయితే పెట్టాను. ఇప్పుడైతే మనము ఈ కేక్ని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. చల్లారిన తర్వాత ఒక 10 మినిట్స్లో చల్లారిపోతుంది. అప్పుడు చూడండి నేను ఏ విధంగా అయితే చాక్తో చుట్టూరు ఒకసారి ఇలాగ అంటున్నానో అలాగ అనుకోవాలి. అలా అనడం వలన మనకి కేక్ ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ బాక్స్ని అయితే టర్న్ చేసుకుని అలాగే ఒకసారి ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల మనకి కేక్ అయితే వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. కలర్ కూడా చాక్లెట్ కేక్ లాగా ఉంటుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇదిగో చూసారా ఈ విధంగా కట్ చేసుకుని అయితే తినేయచ్చు. మీకు ఇష్టమైతే దీనిపైన క్రీమ్తో డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. రెసిపీ నచ్చిందా? రెసిపీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye. Please subscribe Bhavyas world 110.